ఒకరు చేసే రక్తదానం మరో ముగ్గురికి ప్రాణదానం అవుతుందని, సామాజిక సేవా కార్యక్రమాలలో జన సైనికులు ఎల్లప్పుడూ ముందుండాలని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ కోరారు. కాకినాడ రూరల్ మండలం రేపూరు గ్రామంలో జనసేన సీనియర్ నాయకులు ముమ్మిడి వెంకటేశ్వరరావు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ముమ్మిడి పట్టాభి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ దంపతులు పాల్గొన్నారు. తొలుత ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ జనసేన సీనియర్ నాయకులు ముమ్మిడి బుజ్జి జన్మదినాన్ని పురస్కరించుకుని రక్తదానం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన బ్లడ్ బ్యాంకుకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విస్తృత ప్రచారం కల్పించి దాని ద్వారా ఎంతో మంది ప్రాణాలను కాపాడడం జరిగిందన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అన్నయ్య చిరంజీవి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడం జరుగుతుందని, జన సైనికులు కూడా పవన్ కళ్యాణ్ ఆశయాలను మరింత ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. అనంతరం కేక్ కట్ చేసి ముమ్మిడివరం బుజ్జి దంపతులకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పంతం సందీప్, శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ అధినేత సతీష్, జనసేన నాయకులు అధిక సంఖ్యలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎలా చూడండి బ్రదర్ అందరూ ఒకసారి.
జనసేన పార్టీ పెట్టిన తర్వాత అసలు నేను అటెండ్ అయిన తీసుకుని దానం తీసుకుని అనేక మందికి రక్తం ఇచ్చి కాపాడినందుకు వారికి కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాను. ప్రతిదీ పవన్ కళ్యాణ్ గారు నోటి నుంచి ఆశించొద్దు, మా నుంచి కొన్ని మాటలు ఆయన తరచు కలుస్తూ ఉంటాం కాబట్టి ఆయన మనోభావాలు అవి మీకు చెప్పి మరి మీ అందరి పట్ల ఎంత శ్రద్ధగా ఉంటాడు వెళ్ళినప్పుడు.
Okay sir.
మన ముఖ్య నాయకుడు ఈ మండలంలోనే నాకన్నా సీనియర్ పార్టీలో నేను ఈ పార్టీలోకి వచ్చేసరికి పార్టీలో సీనియర్గా నాయకత్వం వహిస్తున్నటువంటి ఉమ్మడి బుజ్జి గారికి పుట్టినరోజు సందర్భంగా మన వైస్ ప్రెసిడెంట్ పట్టాభి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ రక్తదాన శిబిరానికి మన వ్యవసాయ బ్లడ్ క్యాంప్కి చేస్తూ ఉన్నారు. మన సతీష్ వారికి అనేక సందర్భాల్లో ఓవరాల్గా కాన్స్టిట్యున్సీ వైడే కాదు, జిల్లా వైడే కాదు, ఎప్పుడన్నా సరే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మనం ఎప్పుడైనా సరే మనకి ఎప్పుడు బ్లడ్ ఇస్తున్నాం. సతీష్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఒకటి నేను ఇందాక చెప్పాను మీడియాతో చెప్పేటప్పుడు, ఏ గణాంకాలు చెప్తా ఉన్నాయి, మీరు ఒక్కళ్ళు రక్తదానం చేస్తే సంవత్సరంలో 3 ప్రాణాలని, ఒక రక్తదానం 3 ప్రాణాలు కాపాడుతుందట. అది గణాంకాల లెక్క. తరచూ రక్తదానం చేస్తున్నటువంటి మన వాళ్ళందరికీ కూడా నా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను.